ఇప్పుడు మీరు ఒక ఆలయాన్ని చూసారు కదండి. ఈ ఆలయంలో ఉన్న ఒక శివలింగాన్ని అయితే చూసారు కదా మీరు ఇప్పటి వరకు. ఈ శివలింగం ఉన్న ఈ ఆలయం వచ్చేసి పలివెల అనే ఒక గ్రామంలో ఉందండి. అలాగే ఇక్కడ ఉన్న స్వామివారి పేరు వచ్చేసి శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామివారు. మీరు ఇక్కడ ఉన్న శివలింగాన్ని మీరు బాగా గమనిస్తే ఆ శివలింగానికి పైన ఒక కొప్పులా ఉంటుందండి. ఒక స్త్రీకి ఉన్నట్టు ఇలా ఒక కొప్పులా ఉంటుందన్నమాట. మీరు గమనించారో లేదో. ఆ కొప్పు ఎలా ఏర్పడింది అనేది ఒక స్టోరీ కూడా ఉంటుందండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆ స్టోరీ అనేది. నేను ఇంతకు ముందే ఒక వీడియో తీశానండి ఈ ఈ ఆలయానికి సంబంధించి. ఆ వీడియోలోని ఆ స్టోరీ అంతా చెప్పడం జరిగిందండి. అది మీరు చూడాలనుకుంటే ఈ వీడియో టైటిల్ పైన ఒక లింక్ ఇస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి అయితే మీరు చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ నేను మీకు ఈ గుడి ఏ విధంగా ఉందనేది చూపిస్తానండి ఒక చిన్న షార్ట్ వీడియోలోనే. మీరు చూస్తున్నారు కదండి, ఈ గుడి అంతా వచ్చేసి శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామి వారి శివాలయం అనమాట. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ ఆర్కిటెక్చర్ అది కూడా మీకు చాలా పురాతనమైందండి. ఇది ఇప్పటి గుడి అయితే కాదు, ఇది చాలా పురాతనమైన గుడి అనమాట. ఇదిగోండి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో గుడి అనేది. అలాగే మీరు అటువైపు చూడొచ్చు, అదొక రాజగోపురం అండి. కొంచెం పాడుపడిపోయింది అనమాట రాజగోపురం. ఇదిగోండి చూసారా, ఇదండి ఈ గుడి. చెప్పాను కదా ఈ గుడికి సంబంధించి ఒక వీడియో అయితే నేను తీశాను. మొత్తం ఈ గుడి అంతా కూడా ఆర్కిటెక్చర్ అంతా కూడా నేను చూపించడం జరిగింది. ఈ శివాలయం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలానికి చెందిన పలివెల అనే ఒక చిన్న గ్రామంలో ఉందండి. ఇది అమలాపురానికి కేవలం ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అటు రాజమండ్రి పట్టణానికి ఒక అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే ఇటువంటి వీడియోలు ఇంకెన్నైనా చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Thanks for watching. ఓం నమః శివాయ.